భారతదేశంలో రెండవ పొడవైన నది ఈ గోదావరి నది. మహారాష్ట్రలో నాసిక్ వద్ద జన్మించి మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ గుండా సుమారు 1465 కిలోమీటర్లు ప్రయాణించి ధవళేశ్వరం వద్ద 7 పార్ట్స్గా స్ప్లిట్ అవుతుందన్నమాట ఈ నది, ఈ గోదావరి నది. దాంట్లో మొదటిది గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ్, కౌశిక, ఆత్రేయ. వీటిలో గౌతమి అనే నది ఇదిగో ఇక్కడ యానం దగ్గర అరేబియా సముద్రంలో కలవడం జరుగుతుంది. సో మరి ముఖ్యంగా వరద సమయంలో ఈ నది ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయి, రావులపాలెం నుంచి యానం వరకు ఉన్న గోదావరి గట్టు ఏ విధంగా ఉంటుంది, ఆ ప్రయాణం అనేది చాలా అమ్యూజింగ్గా, చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఆ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ప్రజెంట్ ఇప్పుడు రావులపాలెం వెళ్ళడానికి కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి బ్రిడ్జ్ అనమాట, దాని మీద ఉన్నాము. ఇది మనం ప్రజెంట్ ఓల్డ్ బ్రిడ్జ్ మీద మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్నాం. మనకు చుట్టూ కనిపిస్తుంది గోదావరి నీటి మట్టం చాలా హై లెవెల్ ఉందన్నమాట. అదిగో మనకి రైట్ సైడ్ కొత్త బ్రిడ్జ్ కనిపిస్తుంది. మనం కొత్త ఓల్డ్ బ్రిడ్జ్ మీద మనం వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఫ్లడ్ టైంలో అయితే మొత్తం ఈ వాటర్ తోటి మొత్తం చాలా ఎక్కువగా ఫిల్ అయిపోయి ఉంటుంది ప్లేస్ అంతా కూడా మనకు విజువల్గా కనిపిస్తుంది. సో మిగిలిన టైంలో అయితే మొత్తం ఇసుక అంటే ఎండైపోయి ఇసుక మాత్రమే కనిపిస్తుంది అనమాట. కానీ ఫ్లడ్ సమయంలో మాత్రం మనకి వాటర్ లెవెల్స్ అయితే ఆ గోదావరి గట్టు అంటే ఏటు గట్టు అని పిలుస్తాం దాన్ని పై వరకు వచ్చేస్తున్నటువంటిగా విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ గోదావరి గట్టుగా చాలా ఎత్తు ఉంటుంది. ఆల్మోస్ట్ సగం వరకు కూడా ఈ ఫ్లడ్ వాటర్ ఫిల్ అయిపోయింది అనమాట. ఎక్కువగా ఫ్లడ్ టైంలో మాత్రమే ఇలాగ ఉంటుంది. మనకు కనిపిస్తుంది గోదావరి గట్టు చాలా ఎత్తు చూశారు కదా. ఈ గోదావరి గట్టు మీద మనం యానం వరకు ఇప్పుడు వెళ్తాము. వెళ్తున్నప్పుడు ఆ జర్నీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది ఒకటి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనము వెళ్తున్నప్పుడు ఇదిగో గోదావరి ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఫోర్స్గా ఉంటుంది. సో ఫ్లడ్ వాటర్ అంతా చాలా మడ్డి వాటర్గా ఉంటుంది కాబట్టి మనకి ఈ గోదావరి వాటర్ ఈ కలర్లో ఉంటుందన్నమాట. మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో రాజమండ్రి లేదా రావులపాలెం నుంచి ఇలా యానం వెళ్తున్నప్పుడు ఈ ఏటుగొట్టు మీద మనం ప్రయాణం చేస్తాం అనమాట. వెళ్తున్నప్పుడు ఒక ప్రక్క గోదావరి, సో మనకు కనిపిస్తుంది ఇక్కడ ఈ గోదావరి గట్టు ఇక్కడ కర్వ్ తీసుకోవడం తోటి చాలా డెలికేట్గా ఉండడం జరిగిందనమాట. సో అందుకని ఇసుక బస్తాలతో వేసి అక్కడ దాన్ని ఆ టెంపరీగా దాన్ని అక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. లేకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది అన్నమాట. ఈ ఏటుకొట్టు కట్టయిపోయి వాటర్ అంతా కూడా ఇటు పక్క వచ్చి మొత్తం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఇక్కడ సిమెంట్ బస్తాలతోటి ఇక్కడ మనకి ప్రొటెక్ట్ చేసినట్టుగా విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇటువంటి 3-4 ప్లేసెస్ ఇలాగ మనం రావులపాలెం నుంచి యానం వరకు వెళ్ళినప్పుడు ఉంటాయి అనమాట. దానిలో ఒకటి మీకు చూపించడం జరుగుతుంది. సో మనం దాటుకునే వాటిని దాటుకుని ముందుకు వెళ్తాం. లెఫ్ట్ సైడ్ ఏమో మన గోదావరి చూసారు కదా, రోడ్డు ప్రక్కనకి వచ్చేసింది. సో ఈ పక్క మళ్ళీ రైట్ సైడ్ ఏమో కెనాల్ ఉంటుంది అనమాట. చాలా మనం దాటుకు ముందుకు వెళ్తున్నాం మనం ఇప్పుడు. సో మొత్తం ఈ ఆల్మోస్ట్ ఈ 80 to 90 kilometres వరకు డిస్టెన్స్ ఉంటుందన్నమాట ఈ రావులపాలెం నుంచి ఈ యానం వరకు కూడా. సో ఏటుగట్టు మీద చాలా ప్రయాణం అయితే చాలా అమ్యూజింగ్, చాలా సరదాగా హ్యాపీగా ఉంటుంది. సో మనకు కనిపిస్తే ఒక వైపు అంతా కూడా గోదావరి వాటర్ ఫిల్ అయిపోయిన విజువల్స్ కనిపిస్తుంటే ఒక ప్రక్క అంతా కూడా గ్రామీణ వాతావరణం అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంటుంది అనమాట. ఎస్పెషల్లీ రైనీ సీజన్లో ఇది చాలా గ్రీనిష్గా ఉంటుంది. మనకి ఏటుకొట్టు మీద వెళ్తున్నప్పుడు మనం చూసాం కదా, చాలా షాప్స్ అయితే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అంటే రావులపాలెం నుంచి యానం వెళ్ళే వరకు కూడా ఇదే విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని షాప్స్ ఉంటాయి అనమాట. మనకు ఒక లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే గోదావరి కనిపిస్తుంది, చూసారు కదా. రైట్ సైడ్ ఏమో కెనాల్ ఉంటుంది. సో మనకి ఇదిగో ఇంకొక చోట కూడా సిమెంట్ బస్తాలతో అక్కడ ఆ ప్రొడక్ట్ చేసే విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడైతే గోదావరి డెలికేట్గా ఉందో అక్కడ వెంటనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటితోటి అక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది అనమాట. మనకి లెఫ్ట్ సైడ్ అంతా కూడా గోదావరి వాటర్ కనిపిస్తుంది. సో ఇదే ప్రయాణం మనం అలా సుదీర్ఘంగా వెళ్తే యానం వెళ్ళిపోతాం అన్నమాట. వెళ్తున్నప్పుడు ప్రక్క పక్కన ఇసుక ఉన్నటువంటి ర్యాంప్స్ కనిపిస్తాయి. వీటిని ఇసుక ర్యాంప్స్ అని పిలుస్తారు. అంటే ఈ రైనీ సీజన్లో ఈ ఫ్లడ్ టైంలో ఇసుక అవసరం కాబట్టి ముందుగానే గవర్నమెంట్ ఆ గోదావరి నుంచి ఇసుకను సాగ్రిగేట్ చేసి సెపరేట్ చేసి ఇక్కడ స్టోర్ చేసి ఆ ప్రజలకి అవైలబుల్గా ఉంచుతుంది అనమాట. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ మనం యానం దగ్గరకు వచ్చేసినటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. అక్కడ ఫ్లడ్ ఎక్కువగా ఉంటుంది బట్టి వాటర్ అంతా కూడా లెవెల్స్ చాలా హై లెవెల్లో కనిపిస్తున్నాయి మనకి. మిగిలిన టైంలో ఇక్కడ అంతా కూడా వాటర్ చాలా కిందకి వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. కానీ ఇక్కడైతే చాలా నిండుగా ఈ ఫ్లడ్ వాటర్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనం ఇంకా ముందుకు వెళ్తాము, చాలా ఎక్సలెంట్గా మనకి వ్యూ అయితే కనిపిస్తుంటుంది అనమాట. మనం అలా వెళ్తున్నప్పుడు నాకు కొన్ని యానిమల్స్ అయితే కనిపించినాయి అనమాట. వాటిని సీ క్యాట్స్ అని పిలుస్తారు, లేదా నీటి పిల్లులు అని పిలుస్తారు అన్నమాట తెలుగులో. సో మనకి క్లియర్ కనిపిస్తుంది చూసారు కదా, అవి నిలబడితే మనల్ని చూస్తున్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఆల్మోస్ట్ ఒక 15 నుంచి వరకు 16 వరకు కూడా ఇక్కడ ఈ వాటర్ క్యాట్స్ లేదా నీటి పిల్లులు అని పిలుస్తారు. ఇవి ఎక్కువగా సముద్రంలో ఉంటాయి. అటువంటిది ఇప్పుడు ఎక్కువ గోదావరిలో కూడా రావడం జరుగుతుంది అన్నమాట. వీటికి ప్రధానమైన ఫుడ్ ఏంటంటే ఫిషెస్ అనమాట. సో ఫిషెస్ని చాలా ఈజీగా ఇవి హంట్ చేస్తాయి. అవి గ్రూపులు గ్రూపులుగా ఇవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ ఏటుగొట్టు నుంచి యానం నుంచి, అంటే రావులపాలెం నుంచి యానంకి వెళ్ళేటప్పుడు ఏటుగొట్టు మీద నాకు ఇక్కడ చాలా కనిపించినాయి అన్నమాట ఈ నీటి పిల్లులు. సో దాన్ని దాటుకుని వెళ్తే మనం ఆల్మోస్ట్ మన ఏటుగొట్టుకి గోదావరికి కూడా చాలా దగ్గరగా కనెక్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు గోదావరి ఒక కర్వ్ తీసుకుంటుంది అనమాట. కాబట్టి ఇక్కడే చాలా ఎక్కువ ప్రమాదం జరిగి ఉంటుంది కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇదిగో ఈ ఫ్లడ్ టైంలో ఈ బోట్స్ అన్ని కూడా ఒడ్డుకొచ్చేస్తాయి. మిగిలిన టైంలో వాళ్ళంతా కూడా ఆ ఫిషింగ్కి వెళ్తారనమాట. మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడే ఈ గోదావరి 7 పార్ట్స్గా విడిపోయిన గోదావరి నదిలో ఫస్ట్ది గౌతమి అనమాట. ఇది ఇక్కడ అంటే ఈ గౌతమి యానం దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది, అంటే సముద్రంలో కలుస్తుంది అనమాట. ఇది అంటే మహారాష్ట్రలో పుట్టినటువంటి ఈ గోదావరి నది సుమారు 1465 కిలోమీటర్లు ప్రయాణించి ఇదిగో ఇక్కడ యానంలో కలుస్తుంది అనమాట. సో ఇటువంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మనం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching John Sir Kakinada.